Icon star Allu Arjun చివరిగా పుష్ప 2 the రీల్తో ఎంతటి సెన్సేషన్ క్రియేట్ చేశారో తెలిసిందే. పుష్ప the rise కు సీక్వెల్ గా వచ్చిన ఈ చిత్రం వరల్డ్ వైడ్ గా మరోసారి తన సత్తాను చాటింది. ఇండియాలో అల్లు అర్జున్ బడా హీరోగా మారిపోయారు. దీంతో ఐకాన్ నెక్స్ట్ ప్రాజెక్ట్ ఎవరితో ఎప్పుడు ప్రారంభం కాబోతుందనే విషయాలపై ఆసక్తి నెలకొంది. కాగా అల్లు అర్జున్ లైనప్లో ఇప్పటికే మాటల మాంత్రికుడు స్టార్ డైరెక్టర్ త్రివిక్రమ్ శ్రీనివాస్, తమిళ స్టార్ దర్శకుడు Atlee, sensational director Sandeep Reddy Vanga project ఉన్న సంగతి తెలిసిందే. ఇంకా మరిన్ని టాక్స్ నడుస్తున్నాయి కూడా. ప్రధానంగా ఈ మూడు ప్రాజెక్టులు అల్లు అర్జున్ ఎవరితో ముందు కలిసి వర్క్ చేస్తారనేది ఆసక్తికరంగా మారింది. ఈ క్రమంలోనే నాలుగోసారి త్రివిక్రమ్ శ్రీనివాస్తో అల్లు అర్జున్ నెక్స్ట్ ప్రాజెక్ట్ ఉంటుందని ఫిలిం నగర్లో గట్టిగా ప్రచారం జరిగింది. దీంతో ఫోర్త్ టైం అల్లు అర్జున్ త్రివిక్రమ్ కాంబోలో ఎలాంటి ప్రాజెక్ట్ రాబోతుందనేది ఉత్కంఠను నెలకొల్పింది. పుష్ప 2 తర్వాత వెంటనే ఈ చిత్రాన్ని ప్రారంభించేందుకు అల్లు అర్జున్ డేట్స్ కూడా ఇచ్చారట. కానీ ఇప్పుడు అల్లు అర్జున్ ఉన్నట్టుండి త్రివిక్రమ్ను సైడ్కు తోసేసి జవాన్ డైరెక్టర్ అట్లీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని కొద్ది రోజులుగా టాక్ వినిపిస్తుంది. త్రివిక్రమ్ బన్నీ ఎందుకు హైడ్ అయ్యాడు, atlee ప్రాజెక్ట్ని ఎందుకని స్టార్ట్ చేయబోతున్నారనే సందేశాలు ఉత్పన్నమయ్యాయి. దీనికి తాజాగా క్లారిటీ దొరికింది. అసలు కారణం తెలిసింది. అల్లు అర్జున్ ఇమ్మీడియట్గా షూటింగ్ వెళ్లాలనే ఆలోచనలో ఉన్నారట. కానీ త్రివిక్రమ్ శ్రీనివాస్ బన్నీతో తెరకెక్కించాల్సిన ప్రాజెక్టుకు సంబంధించిన పనులను పెండింగ్లో ఉంచారని, ప్రీ ప్రొడక్షన్ పూర్తి అయ్యేందుకు ఇంకా సమయం పడుతుందని రీసెంట్గా ప్రొడ్యూసర్ నాగవంశి తెలియజేశారు. అందుకే అల్లు అర్జున్ త్రివిక్రమ్ ప్రాజెక్ట్ కాస్త ఆలస్యం అవుతుందని వివరణ ఇచ్చారు. అందుకే త్రివిక్రమ్ శ్రీనివాస్ను కాస్త సైడ్కు జరిపి అల్లు అర్జున్ atlee ప్రాజెక్టును తెరపైకి తెచ్చారట. 2026 జనవరిలో అల్లు అర్జున్ త్రివిక్రమ్ ప్రాజెక్టుకు సంబంధించిన షూటింగ్ రెగ్యులర్గా జరుగుతుందని తెలిపారు. ఇక atlee బన్నీతో తన ప్రాజెక్టును కేవలం 8 నెలల్లో పూర్తి చేసి ఆడియన్స్ ముందుకు తీసుకొస్తామని హామీ ఇచ్చారట. అల్లు అర్జున్ కూడా త్వరగా నెక్స్ట్ ప్రాజెక్ట్ ఫినిష్ చేసి ఆడియన్స్లో ఫ్రెష్గా రావాలని చూస్తున్నారట. అందుకే త్రివిక్రమ్ను పక్కన పెట్టి అట్లీతో బన్నీ నెక్స్ట్ మూవీ ప్రారంభమవుతుంది. అయితే దీనికి సంబంధించిన అఫీషియల్ అనౌన్స్మెంట్ ఇంకా రావాల్సి ఉంది.